కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడవెందుకు, చెప్పలేని గుండె కోత పోల్చుకొందుకు. కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడవెందుకు, చెప్పలేని గుండె కోత పోల్చుకొందుకు. మనం అన్నది ఒకే మాటని నాకిన్నాళ్ళు తెలుసు. నువ్వు నేను ఇద్దరున్నామంటే నమ్మనంటూ ఉంది మనసు. ఓ ఓ ఓ. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు aratikaya fry చేస్తున్నానండి. ఇప్పుడు పాడిన పాట మీకు తెలుసు కదా, ఏ గాయని పాడారో మీరు గెస్ చేయగలరా? గెస్ చేస్తే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సూపర్ హిట్ మూవీలో ఉంది, ఆ మూవీ పేరు కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఈరోజు అయితే నేను aratikaya fry చేస్తున్నానండి. చూసారు కదా ఈ బాండి, అచ్చంగా ఈ ఐరన్ బాండి అనమాట. ఐరన్ బాండి నేనైతే ఇది చాలా ఇష్టపడి కొనుక్కున్నానండి. మంచిగా మందం అయితే ఉంటుంది. మనము షాలో ఫ్రైస్కి అలాగే మంచిగా వేపుళ్ళకి చాలా బాగుంటుందండి. చాలా crispy గా అయితే వస్తుంది. ఎందుకంటే ఇది మందం ఉంది కదా, ఎక్కువ హీట్ అనేది అబ్జర్వ్ చేసుకొని రిటర్న్ చేస్తుంది అనమాట. గ్యాస్ ఖర్చు అని అనుకోవచ్చు, కానీ కొన్ని కొన్ని టేస్ట్లు కావాలంటే తప్పదు కదా మరి. ఇలా aratikaya fry కానివ్వండి లేదా బంగాళదుంప fry చాలా బాగా crispy గా అయితే వస్తుందండి. నేనైతే అరటికాయలు చెక్కు తీసేసి ఇలా చక్రాల్లో కట్ చేసుకున్నాను. ఉప్పు నీళ్ళలో ఉంచి బాగా రుద్ది రుద్ది దీనిని వాష్ చేయాలన్నమాట. అలా చేస్తే దీనిపైన ఉండే జిగురు కొంచెం పోతుంది, అరటికాయలు కూడా crispy గా అయితే వస్తాయి. ఇక ఈ పెన్నాన్ని నేను ఎలా క్లీన్ చేస్తాననేది మీకు చెప్పాలనుకుంటున్నానండి. ఇలాంటి పెన్నం మనం ఫస్ట్ కొన్న కొత్తలో బాగా తుప్పు పడుతుంది, ఐరన్ కదా, రస్ట్ అయితే వస్తుంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే బాగా దీన్ని వాష్ చేసి సబ్బుతో దీనికి మొత్తం కూడా ఉప్పు, పసుపు, ఇంకా నూనె ఇవన్నీ కూడా పెట్టేసి, ఉప్పు కాదండి, సారీ, పసుపు ఇంకా నూనె, పసుపు నూనె బాగా అప్లై చేసేసి దీన్ని అలాగే ఒక 2-3 రోజులు వదిలేయాలి. వదిలేసి మళ్ళీ సబ్బుతో బాగా వాష్ చేయాలి. ఇలా తరచుగా 2-3 సార్లు చేస్తే ఈ పెన్నం అనేది మనకి కండిషన్లో వస్తుందన్నమాట. అంతేకాదండి, మనం ప్రతిసారి వాడినప్పుడు మనం దీన్ని క్లీన్ చేసిన తర్వాత కొంచెం నూనె, కొద్దిగా నూనె చుట్టూతా మనము ఈ పెన్నం లోపల బయట అప్లై చేసి పక్కన పెట్టినట్టయితే తుప్పు పట్టదండి. ఇలా మీరు ఎక్కువ కాలం వాడిన తర్వాత ఇంకా దీనికి ఎటువంటి కేర్ అనేది అవసరం లేదనమాట. చాలా బాగుంటుంది, చాలా బాగా పనిచేస్తుంది. ఇలాంటి ఐరన్ కడాయి వాటిలో మనం చేసుకుంటే హెల్తీకి చాలా బాగుంటుందండి. చూసారు కదా, నేను ఇక్కడ అరటికాయలు అనేది బాగా వేయించాను. ఆ తర్వాత ఈ ధనియాల పొడి, నేను ఇది హోమ్ మేడ్ ధనియాల పొడి అండి. కేవలం ధనియాలు ఒకటే కాదు, ఒక వంతు ధనియాలు అయితే హాఫ్ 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 వంతు చెక్క, లవంగ, జీలకర్ర ఇవన్నీ కూడా వేసి సిమ్లో బాగా డ్రై రోస్ట్ చేసి పొడి చేసి పెట్టుకునేదండి. గరం మసాలా బదులు నేను ఇది వాడతాను, చాలా టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇక ఈ పొడి అయితే నేను వేస్తున్నాను. ఈ aratikaya fry లోనే కాదండి, ఆల్మోస్ట్ అన్ని ఫ్రైస్లో కూడా దీన్ని ఈ పొడి వాడతాను. తగినంత కారము, ఇంకా ఈ ధనియాల పొడి, ఇంకా ఉప్పు ఇవన్నీ వేసి మంచిగా టాస్ చేసి జస్ట్ ఒక్క 1 or 2 minutes అలా పెట్టేసి స్టవ్ బంద్ చేయాలండి. ఈ పెన్నం వేడికే మనకు aratikaya అనేది బాగా crispy గా అయిపోతుందన్నమాట. సో మీకైతే ఈ aratikaya fry నచ్చిందా? మేమైతే వారానికి కంపల్సరీ 2 సార్లు అలా aratikaya fry అయితే తింటామండి. మోస్ట్లీ మాకు అందరికీ చాలా ఇష్టము. పప్పులు నంచుకోవడానికి సూపర్గా అయితే ఉంటుంది. హెల్త్కి హెల్త్, కిడ్నీ స్టోన్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే ఈ aratikaya తింటే చాలా మంచిదండి. స్టోన్స్ అనేవి కరుగుతాయని అంటారు. అరటికాయతో చేసినటువంటి, అరటి పువ్వుతో చేసినటువంటి ఈ పదార్థాలు అయితే ఉన్నాయో అవి చాలా బాగా పనిచేస్తాయి హెల్త్కు. లేడీస్కి అయితే మంచిగా కాల్షియం, ఐరన్ అయితే వస్తుంది. సో మన వీడియోస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో చాలా చాలా వంటల ఐడియాస్, వర్కింగ్ ఉమెన్ కానీ హౌస్ వైఫ్ కానీ ఫాస్ట్గా క్విక్గా వంటలు చేసుకొని వాళ్ళ పనులకు వెళ్ళిపోయే అవకాశం అయితే ఉంటుందండి. ప్లీజ్ ఛానల్ని ఫాలో అవ్వండి, ఒకసారి చూడండి. ప్లీజ్ మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి. Thank you.